Hi guys, welcome back to my channel Adrushta Lakshmi Aishwarya Kalimi. నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, పిల్లలు నీళ్ళలో ఆడుతూ ఉండడం అనే వీడియో. ఆ వీడియోనే ఈరోజు కంటిన్యూవేషన్ ఉందండి. నిన్నటి వీడియోలో ఏమాత్రం వాయిస్ ఓవర్ అనేది ఇవ్వకుండా, ఎడిట్ చేయకుండా వీడియో అనేది అప్లోడ్ చేశాను. ఈరోజు కొంచెం వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఎక్స్ప్లెనేషన్ ఇద్దామని చెప్పేసి. ఇదేంటంటే మా ఊరు చెరువు నిండి ఏరు పారుతూ ఉందన్నమాట. సో అదన్నమాట, నీరు అనేది ఎక్కువ పెద్దగా ఏరు పారకుండా చిన్నగానే ఏరు పారుతూ ఉంది. సో ఇక్కడ పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. నేను కూడా ఆడుకుందామని చెప్పేసి చూస్తున్నాను అనమాట. నాకు నీళ్ళంటే చాలా ఇష్టం అండి. సముద్రం అన్నా చెరువులన్నా చాలా ఇష్టం. మరి బావి అంటే మాత్రం చాలా భయం అండి, ఎందుకో తెలియదు. సముద్రం, చెరువు, కాలువలు ఇలాంటి వాటిల్లో చాలా బాగా ఆడుకుంటాను. బావి అంటే చాలా భయం అన్నమాట. సో బావిలో నీరు అంటే మాత్రం ఎందుకో నల్లగా కనిపిస్తుంది కదా బావిలో, సో చాలా భయం. బావి అంటే మాత్రం చాలా భయం, బావిలో నీరంటే ఇంకా భయము. కానీ చెరువులు, సముద్రాలు, ఏర్లు, కాలువలు అంటే మాత్రం చాలా ఇష్టం.
పదా అదే పోతుంది ఇష్పిటు. మే ఆటకో వద్దాను పట్టుకో.
ఇక్కడ నేను కూడా ఆడుతున్నాను చూడండి. టైర్ ట్యూబ్ ఉంటుంది కదా, ఆ ట్యూబ్ అయితే మునిగిపోకుండా ఉంటుంది. సో దాని మీద కూర్చొని అలా ఈదుతున్నాను.
హాయ్ చెప్పు. Hi hi friends, bye friends.
చూస్తూ చూస్తూ ఉండగానే మబ్బులు పట్టేశాయి, చీకటి పడుతుంది. ఇంకా ఇంటికి వెళ్ళే సమయం ఆసన్నమైందన్నమాట. ఆ రోజు ఈవినింగ్ 3:30కి అలా మేము వెళ్ళాము ఆడుకోవడానికి. ఇప్పుడు వచ్చేసి ఎగ్జాక్ట్గా టైము 6:45 అవుతూ ఉంది. ఇంకా ఇంటికి వెళ్ళాలి. ఖచ్చితంగా ఒకటైతే చెప్పాలని అనుకుంటున్నాను. అదేంటంటే ఈత కొట్టడం అనేది నా అంబిషన్ అనే చెప్పాలి. ఈత కొట్టడం అంటే నాకు చాలా ఇష్టం. స్విమ్ చేయడం అంటే నాకు చాలా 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 ఇష్టము. కానీ ఇప్పటి వరకు నాకైతే స్విమ్ చేయడం రానే రాదండి. అవును, ఎన్నోసార్లు అదే మా ఊరి చెరువులో అప్పుడప్పుడు ట్రై చేశాం. కానీ ఒకసారి వెళ్ళడం, అలా ఈత ఎలా కొట్టాలన్నది తెలియకపోవడం, ఆ నీళ్ళలో కాస్త అలా అలా ఆడుతూ తిరిగి వచ్చేయడం, మళ్ళీ అదే పనిగా ఈత కొట్టాలి నేర్చుకోవాలని అనుకోకుండా మళ్ళీ ఇంకెప్పుడో వెళ్ళడము, మళ్ళీ ఈత రావట్లేదని తిరిగి వచ్చేయడము, ఇలాగే జరుగుతుందన్నమాట.
6:45 టైము.
ఇప్పుడు ఈ నీళ్ళు ఏవైతే పారుతున్నాయో అక్కడ ఒక డ్యామ్ అనేది ఉంది, చిన్నగా చెక్ డ్యామ్ అంటారు కదా, ఆ డ్యామ్ అనేది ఉంది. అక్కడ కూడా పిల్లలంతా కలిసి మేము చిన్నగా ఉన్నప్పుడు ఆడుకోవడానికి వెళ్ళే వాళ్ళం అన్నమాట. అక్కడ కూడా ఈత కొట్టడం అనేది వచ్చేది కాదు. ఎప్పుడో ఒకరోజు అలా వెళ్ళడము, అలా నీళ్ళలో కాసేపు ఆడడము, ఈదడానికి ట్రై చేయడము, అది రాకపోగా మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళిపోవడము, ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళి ఈత కొట్టడం నేర్చుకోవాలని అనుకోకుండా అలాగే ఉండిపోవడం, మళ్ళీ ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు వెళ్ళడం, ఈదడం, రావడం, ఎప్పుడో ఒకప్పుడు అలా వెళ్ళడం రావడం.
మీరు రాండి, టైం అయింది కానీ.
ఇలా చేస్తే ఎలా వస్తుందండి, రాదు కదా. ఒక్క ఈత విషయంలోనే కాదండి, నేనైనా మీరైనా ఎవరైనా ఏ విషయంలోనైనా సరే కానివ్వండి, పట్టుపట్టి పదే పదే ప్రయత్నిస్తే కనుక ఖచ్చితంగా ఏదో ఒక రోజు సాధించి తీరుతామన్నమాట. సో అలాగా నాకైతే ఈత విషయంలో మాత్రము మేము చిన్నపిల్లలని పదే పదే నీళ్ళ దగ్గరికి పంపించే వాళ్ళు కాదు, అలాగనే పెద్దవాళ్ళు టైం తీసుకుని మాకు ఈత నేర్పించే వాళ్ళు కాదు. కాబట్టి నేను ఈత అనేది ఇప్పటికీ నేర్చుకోలేకపోయాను. సో చూద్దాం ఫ్యూచర్లో ఏమైనా ఒకవేళ నేర్చుకుంటానేమో, నేర్చుకుంటే మాత్రం నాకైతే చాలా సంతోషం. సో ఇప్పుడు ఇంటికి వెళ్ళే టైం ఆసన్నమైంది, ఇంటికి వెళ్తున్నాము.